వాళ్ళకి దమ్ము లేదు, యువతలోడికి దమ్ము లేదురా.
ఎలా వైఎస్ఆర్ది కాదు, కేకే రాజు పంచుతున్నా అన్నారు కదా, ఈడు ఎమ్మెల్యే. Pawan Kalyan కూడా ఎమ్మెల్యే చెప్పండి, ఆడికి ఏ పోస్టు లేదు. కేకే రాని కళ్యాణ్ అన్నాడు.
నేనే ఉంటా తీయి.
నేను ఓపెన్ చెప్తా, Pawan Kalyan ఎమ్మెల్యే ఎలాగా ఇప్పుడు అడుగుతున్నారు కదా, ఇది ఎలాగ అడుగుతుంది చెప్పండి. ఎలా నువ్వు ఎలా పంచుతున్నావు ఎలా అండి? ఈ Pawan Kalyan కూడా ఎమ్మెల్యే చెప్పండి. Pawan Kalyan ఎమ్మెల్యే జడ్పీటీసీ సర్పంచా
చెయ్యండి అన్నా, ఇప్పుడు ఏంటి కావాలని చేస్తున్నాడు?
ఏంటి మీరు కావాలని
నువ్వు వీడియో వాళ్ళకి దమ్ము లేదు, యువతలోడికి దమ్ము లేదురా.
ఎలా వైఎస్ఆర్ది కాదు, కేకే రాజు పంచుతున్నా అన్నారు కదా, ఈడు ఎమ్మెల్యే. Pawan Kalyan కూడా ఎమ్మెల్యే చెప్పండి, ఆడికి ఏ పోస్టు లేదు. కేకే రాని కళ్యాణ్ అన్నాడు.
నేనే ఉంటా తీయి.
నేను ఓపెన్ చెప్తా, Pawan Kalyan ఎమ్మెల్యే ఎలాగా ఇప్పుడు అడుగుతున్నారు కదా, ఇది ఎలాగ అడుగుతుంది చెప్పండి. ఎలా నువ్వు ఎలా పంచుతున్నావు ఎలా అండి? ఈ Pawan Kalyan కూడా ఎమ్మెల్యే చెప్పండి. Pawan Kalyan ఎమ్మెల్యే జడ్పీటీసీ సర్పంచా
చెయ్యండి అన్నా, ఇప్పుడు ఏంటి కావాలని చేస్తున్నాడు?
ఏంటి మీరు కావాలని
నువ్వు వీడియో వాళ్ళకి దమ్ము లేదు, యువతలోడికి దమ్ము లేదురా.
ఎలా వైఎస్ఆర్ది కాదు, కేకే రాజు పంచుతున్నా అన్నారు కదా, ఈడు ఎమ్మెల్యే. Pawan Kalyan కూడా ఎమ్మెల్యే చెప్పండి, ఆడికి ఏ పోస్టు లేదు. కేకే రాని కళ్యాణ్ అన్నాడు.
నేనే ఉంటా తీయి.
నేను ఓపెన్ చెప్తా, Pawan Kalyan ఎమ్మెల్యే ఎలాగా ఇప్పుడు అడుగుతున్నారు కదా, ఇది ఎలాగ అడుగుతుంది చెప్పండి. ఎలా నువ్వు ఎలా పంచుతున్నావు ఎలా అండి? ఈ Pawan Kalyan కూడా ఎమ్మెల్యే చెప్పండి. Pawan Kalyan ఎమ్మెల్యే జడ్పీటీసీ సర్పంచా
చెయ్యండి అన్నా, ఇప్పుడు ఏంటి కావాలని చేస్తున్నాడు?
ఏంటి మీరు కావాలని
నువ్వు వీడియో.